చూసుకుంటే నైట్ వర్క్ చేయడానికి కూడా ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అక్కడ మధ్యలో ఇంకా చైన్ అనుకున్నాను నేను, చైన్ కాదు కానీ మొత్తం కూడా రబ్బరే ఉంది. మనకి టైర్లు ఇదంతా కూడా డీజిల్ అనుకుంటా నాకు తెలిసి. వచ్చేసి మనకి క్రేన్కి ఉంటాయి కదా ఆపరేషన్స్ మొత్తం కూడా చేయి దగ్గర ఉంటాయి కదా, ఈ గింజలు మొత్తం కూడా ఇక్కడ పైన స్టోర్ అవుతాయి ఇక్కడ. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ఇప్పుడైతే వచ్చేసి నేను హార్వెస్టర్ మెషిన్ దగ్గర అయితే ఉన్నాను. ఈ మిషన్ ఎందుకు యూజ్ అవుతుందో మీరు అప్పుడప్పుడు యూట్యూబ్ షార్ట్స్లో అట్లా చూసే ఉంటారు. మనకి వరి కనిపిస్తుంది కదా అటు చూపి, దాన్ని అయితే కట్ చేయడానికైతే మనకి ఈ మిషనే యూజ్ చేస్తారు. మనకి మరీ ఎక్కువ పంట ఉందంటే ఇంకా పెద్ద మిషన్స్ అయితే యూజ్ చేస్తారు. ఈ బ్లేడ్ ఉంది కదా, దీన్ని బ్లేడ్ అంటారు. దీన్ని అడుగుల లెక్కన అంటే ఫీట్స్ లెక్కన అయితే చెప్తారు. మనకి ఉన్న ఏరియాని బట్టి మనం దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు తెలిసి 10 ఫీట్ ఉంటుంది అనుకుంటా. దగ్గరికి 10 ఫీట్ ఉంటుంది. మనకి మిషన్ ఆన్ చేయగానే మొత్తం ఈ బ్లేడ్ అంతా తిరుగుతా, ఈ బ్లేడ్స్ కూడా తిరుగుతా అయితే మొత్తం ఈ బ్లేడ్స్ కూడా తిరుగుతా కట్ చేసుకుంటా అయితే వెళ్ళిపోతుంది మిషన్లోకి. ఈ కట్ అయింది కట్ అయినట్టుగా మనకి లోపలికి తీసేసుకునేది ఇక్కడ కనిపిస్తుంది కదా, దాంట్లో గుండా అయితే లోపలికి తీసుకెళ్ళిపోతుంది మొత్తం గడ్డి అంతా కూడా. ఆ గడ్డి అంతా లోపలికి వెళ్ళిపోయిందంటే ఇటు సైడ్ నుంచి మనకి మిషన్కి లెఫ్ట్ సైడ్ నుంచి అలాగే మిషన్కి బ్యాక్ సైడ్ నుంచి కూడా మొత్తం వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇటు సైడ్ నుంచి కూడా మొత్తం వేస్ట్ బయటకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనం చూసుకుంటే ఇంజిన్, ఇదంతా కూడా మా బ్రో ఇంజిన్ ఆయిల్ ఇటేనా పోసేది? ఇంజిన్ ఆయిల్ ఇటేనా పోసేది? Engine oil filling in the సైడా? మనకి మామూలుగా బైక్స్లో కార్లో అలా ఇంజిన్ ఆయిల్ పోస్తాం కదా, అదంతా ఫిల్ చేసేది ఈ ఏరియాలోనే. మెయిన్ ఇంజిన్ పార్ట్ అంతా కూడా ఇదే. ఇవంతా కూడా బ్లేడ్సేనండి, ఇవి కింద చూపిస్తున్నాను కదా, ఇవంతా కూడా జల్లెడ లాగా ఉంది, బ్లేడ్ లాగా కూడా ఉంది చూసుకుంటే. అట్లాగే ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇంజిన్ హీట్ ఎక్కకుండా మామూలుగా ఉంటుంది కదా, మన కారుకు కూడా ఉంటుంది కదా హీట్ ఎక్కకుండా ఫ్యాన్, అదంతా కూడా ఇటు సైడ్ ఉంది. ఇదంతా కూడా చైన్ అనుకున్నాను నేను, చైన్ కాదు కానీ మొత్తం కూడా రబ్బరే ఉంది. మనకి టైర్లు ఉంటాయి కదా, ట్రాక్టర్ టైర్లు, లారీ టైర్లు, అట్లా మొత్తం కూడా బాగా గట్టిగా రబ్బరే ఉంది. నిన్న చూసి నేను చైన్ అనుకున్నాను. ఇదంతా కూడా డీజిల్ అనుకుంటా నాకు తెలిసి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటంతా కూడా మనకి రబ్బరు బెల్ట్స్ అవన్నీ ఉన్నాయి, మిషనరీ అంతా ఉంది ఇది వర్క్ అవడానికి.
దీంట్లో గుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు పైకి ఎక్కి గింజలు ఎట్లా పడతాయో అది చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు చూసుకుంటే నైట్ వర్క్ చేయడానికి కూడా ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అక్కడ మధ్యలో ఇంకా మొత్తం 3 ఎల్ఈడి లైట్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. నిన్న మా పొలంలో దాదాపు నిన్న మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు, అంటే 6:30 వరకు వర్క్ చేస్తూనే ఉన్నారు. కానీ నిన్న ఈవినింగ్ చీకటి పడగానే లైట్స్ వేసి కొంచెం సేపు చేశారు, కానీ ఆపేశారు. ఎందుకంటే మామూలుగా మంచు పడుతూ ఉంటుంది కదా, మంచుకి ఇది రొటేషన్ అవ్వక ఈ మొత్తం లోపలికి సరిగ్గా మొత్తం గడ్డి ఉంటుంది కదా ఇదంతా, అదంతా కూడా చెమ్మ తగిలి మొత్తం చుట్టుకుపోతుంది, సరిగ్గా రావట్లేదు అని అయితే నిన్న వర్క్ ఆపేశారు. సో నైట్ టైం కూడా బాగా వర్క్ చేస్తుంది, లైటింగ్లో చాలా బాగుంటుంది. అది కూడా ఒక క్లిప్ పెడతాను చూడండి.
విత్తనాలు ఎప్పుడు పోతాయి సోదరు? ఇది
నువ్వు లేట్ చేయకుండా కొట్టేసి
మధ్యాహ్నం అన్నారు.
రేపు మధ్యాహ్నం కొడితే రేపు బాగా ఎల్లుండి పొద్దుకు మడాలు నొప్పెట్టేసి అది ఆ పాట నొప్పెట్టి వచ్చి మధ్యలో ఆగి పెద్దలు వేసారు.
ఎల్లుండి పొద్దున మాట
మధ్యలో ఆటో ఇత్తనాలు పెద్దలు వేయడం ఇత్తనాలు ఒకరోజే అది లేట్ చేయొద్దు.
రోజు అయిపోవాలి.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇదంతా కూడా డ్రైవర్ సీటు. ఇక్కడ వచ్చేసి మనకి క్రేన్కి ఉంటాయి కదా ఆపరేషన్స్ మొత్తం కూడా చేయి దగ్గర ఉంటాయి కదా గేర్లు వేసే, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మనకి ఈ కట్ అయిన ఈ గింజలు మొత్తం కూడా ఇక్కడ పైన స్టోర్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ లేవు. మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టోర్ అవుతాయి మొత్తం కూడా. ఇక్కడ స్టోర్ అయిన అంతా కూడా ఈ పైప్ కనిపిస్తుంది కదా, వైట్ పైపు. ఈ వైట్ పైపులో గుండా ట్రాక్టర్లోకి అయితే మొత్తం పోసేస్తారు. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి. అలా నుంచి. సో మీకు చూపించాను కదా, గింజలన్నీ కూడా ఇక్కడ పైన స్టోర్ అవుతాయి. మొత్తం కింద నుంచి అవి తీసుకున్న గడ్డితో పాటు గింజలు ఉంటాయి కదా వరి కంకులు, అవన్నీ కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. కట్ చేసుకుంటా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇటు ఈ సైడ్ నుంచి కిందకు వచ్చేస్తాయి, అటు బ్యాక్ సైడ్ నుంచి కూడా కిందకు వస్తాయి. ఆ గింజలన్నీ పైన ఫుల్ అయిపోయిన తర్వాత, స్టోరేజ్ ఫుల్ అయిపోయిన తర్వాత ట్రాక్టర్ వస్తుంది. మామూలుగా ఇక్కడ ట్రాక్టర్ పెడతారు. ట్రాక్టర్ పెట్టిన తర్వాత ఈ పైపు కనిపిస్తుంది కదా, వైట్ పైపు. ఈ పైపులో నుంచి అయితే అక్కడ డ్రైవర్ దగ్గర మీకు చూపించాను కదా, కొన్ని ఆపరేషన్స్ అయితే ఉన్నాయి కదా, వాటిలో గేర్ ఆన్ చేయగానే ఇందులో కూడా మొత్తం గింజలు ఒక్కటి కూడా లేకుండా మొత్తం ట్రాక్టర్లు అయితే పడిపోతాయి. సో ఇదండి దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను చేశాను. ఒకసారి ఆ లింక్ పెడతాను, ఎండింగ్లో కూడా పెడతాను, ఎండ్ స్క్రీన్లో కూడా. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్. నేను మీ రాజు ఫ్రమ్ Tenali.